త్రికాల జ్ఞానం. అందుకనే బాబా త్రినేత్రుడని కూడా అంటారు. మానవులను ఉద్ధరించడానికి మహాత్ములు జ్ఞానామృతాన్ని అందరికీ పంచుతున్నారు. మానవులను, మన మానవులను వాళ్ళు మహాత్ములు. మానవులను ఉద్ధరించడానికి ఇక్కడ అవతారం దాలుస్తారు. మహాత్ముల నామంలో ఎంతో మహత్యం ఉంటుంది. వాళ్ళ నామస్మరణ ఒక్కసారి మనం స్మరిస్తే మన జన్మ తరించిపోతుంది. ఎక్కడైనా జై ఫులాజి బాబా అన్న, జై గురుదత్త అన్న, ఏదో ఒక సంతు మహాత్ముల గురునామం స్మరించినట్లయితే అక్కడ ఎన్ని బాధలున్నా, సంకటాలున్నా, ఎన్ని మానసికంగా ఏదున్నా కూడా ఆ మనసు ఆత్మ శాంతి సమాధానం లభిస్తుంది అక్కడ. ఈ జ్ఞానము విశ్వంలో ఎక్కడ వెతికినా మీకు దొరకదు అంటున్నారు బాబా ఇక్కడ. ఈ ఆత్మ జ్ఞానం మీకు ఎక్కడ వినరు, ఇక్కడ దొరకదు. అందుకని ఈ జ్ఞానం విశ్వమంతటా వ్యాపించాలని బాబా గారి యొక్క తపన ఉంది. బాబాగారి జ్ఞానము విశ్వమంతా వ్యాపించాలని అంటున్నారు. బాబాగారికి ఒకటే తపన, ప్రతి ఒక్కరికి నా జ్ఞానము అందాలి. ఈ నా గ్రంథాలు నా ప్రాణం అంటున్నారు బాబా గారు. బాబా గారి యొక్క ఆధ్యాత్మము, ఆధ్యాత్మిక జ్ఞానామృత సాగర గ్రంథాలు, గురూజీ రాసిన స్తోత్రాలు, ఇవన్నీ బాబా గారి యొక్క ప్రాణం అంటున్నారు. ప్రాణం నా జీవం అంటున్నారు బాబా గారు. ఇంకా బాబా గారికి ముప్పై మూడు కోట్ల దేవుళ్ళు ఇక్కడే మనలోనే ఉన్నారని దర్శించుకున్నారు. ముప్పై మూడు కోట్ల దేవుళ్ళను తనలోనే దర్శించుకున్నారు. అంటే మనుషుల లోపలనే బాబాగారు దర్శించుకున్నాను అంటున్నారు. నాకు మీలోనే కనబడుతున్నానని అంటున్నారు కూడా. ఇంకా మీ అందరి లోపల నాకు ముప్పై మూడు కోట్ల దేవుళ్ళు నాకు కనిపిస్తున్నారు అని అంటారు బాబా. వీటిని అలాగే ఉంచకండి, ఈ గ్రంథాలను అలాగే ఉంచకండి, ప్రపంచమంతా ప్రచారం చేయండి, విశ్వమంతా ఈ జ్ఞానాన్ని ప్రచారం చేయండి, అలాగే ఉంచకండి. మీరు ఈ జ్ఞాన జ్యోతిని పెంపొందించండి, నా గ్రంథాలను చదివి చూడండి అంటారు బాబా. ముందు నా గ్రంథాలను చదివి చూడండి, మీకే అర్థమవుతుంది. ఈ జ్ఞానం ఇక్కడ దొరకదు మీకు. నేను చెప్పే జ్ఞానము ఈ గ్రంథాలలో ఉంది. ఈనాడు నేను చెప్పేది త్రికాల జ్ఞానం వర్తమాన భవిష్యత్ కాలాల గురించి మానవులకు జ్ఞానాన్ని బోధిస్తున్నారు. ఈ జ్ఞానం ప్రపంచమంతా వెళ్ళిందంటే విశ్వమే ఇక్కడికి తరలి వస్తుంది. ఈ జ్ఞానం మీద మీరంతా వ్యాపింపజేస్తారంటే, ప్రచారం చేశారంటే విశ్వమే ఇక్కడికి పాట్నాపూర్కు తరలి వస్తుంది. మీరు వేచి చూడండి అంటారు బాబా గారు. మీరు చూడండి, విశ్వమే ఇక్కడికి వస్తుంది, అందరూ వస్తారు. నిన్న ఏమిటి, ఈ రోజు ఏమిటి, రేపటి రోజు ఏమి జరుగుతుందో అన్ని వివరంగా చెప్తున్నాను అంటారు బాబా. ఎప్పుడు ఏమి జరుగుతుంది, ఏమి జరగబోతుంది అన్ని మీకు వివరించి బోధిస్తున్నాను అంటారు బాబా ఇక్కడ. అయినా మీకు ఈ జ్ఞానం గురించి, నేను చెప్పే వచనాల గురించి మీకు అర్థం కావడం లేదు. బాబా గారు చెప్పే ఈ జ్ఞాన సందేశాలన్నీ సరళ సహజ భాష, వాడుక భాషలోనే రాయాలి. సహజంగా మనం సులభంగా సరళ భాషలో మాట్లాడతాం కదా, అలాగే అదే సహజ సరళంగా మామూలు సులభ భాషలోనే, మనం మాట్లాడుకునే భాషలోనే రాయండి అంటున్నారు బాబా గారు. దీనిలో గ్రాంధిక భాషను కలపకండి. సంస్కృతం కానీ గ్రాంధిక ఏదైనా కఠిన పదాలు నా వచనాలలో మీరు నా జ్ఞానంలో కలపకండి అంటున్నారు బాబా. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఈ జ్ఞానం అందరికీ అర్థం కావాలి. వాడుక భాషలో రాస్తే మామూలుగా అందరికీ అర్థమవుతుంది. అదే సంస్కృత గ్రాంధిక భాషలో రాస్తే వారికి అర్థం కాదు. అందుకనే వాడుక భాషలోనే రాయండి. మనిషి మెదడే అన్నిటికీ మూలము. మన మనిషిలోని జ్ఞాన కేంద్రం ఇక్కడ ఉంటుంది, జ్ఞానేంద్రియాలని. మనం సైన్స్లో చదువుతాం కదా, ఇది కర్మేంద్రియాలు, ఇక్కడ జ్ఞానేంద్రియాలు ఉంటాయి. ఈ జ్ఞానమే మెదడు అన్నిటికీ మనిషి మూలము. ఈ శరీరానికి కేంద్రం వంటిది ఈ జ్ఞానము. మనిషి దేహంలో అన్ని ప్రాణుల కంటే మహోన్నతమైన ఆధ్యాత్మిక శక్తి దాగి ఉంది. మనిషి దేహంలోనే ఉంది. పశు పక్షులలో ఈ జ్ఞానం వీళ్లకు గుర్తించలేవు. అవి ప్రకృతి నియమంగా నైసర్గికంగా బ్రతుకుతాయి, జీవిస్తాయి. కానీ మనుషుల దేహంలో మాత్రం అన్ని ప్రాణుల కంటే మహోన్నతమైన ఆధ్యాత్మిక శక్తి ఉంది. ముక్తి మార్గాన్ని పొందగలుగుతున్నాడు.
మన ఋషులు మునులు కూడా ఈ ధ్యానం ద్వారానే వాళ్ళ ఆత్మజ్ఞానాన్ని పొంది ముక్తిని కూడా పొందగలిగారంటారు బాబా. ఇది సద్గురు కృపా ప్రసాదం ద్వారా ధ్యాన సాధన చేసినచో మీరు ఆత్మను దర్శించవచ్చును. మీ లోపలనే మిమ్మల్ని నడిపించే ఆత్మ, మీ శరీరాన్ని నిర్మించుకున్న ఆత్మ మీ లోపల దేవుడిగా కొలువై ఉన్నాడు. ఆ ఆత్మ దేవుని మీరు దర్శించుకోవచ్చును. దేని ద్వారా? ధ్యానం ద్వారా. చిత్తవృత్తిని స్తంభింపచేసి మనసును ఒక్కదానిపై స్థిరం చేయడమే యోగం, అంటే కలయిక ధ్యానం. మన చిత్తాన్ని, మన మనసును, మన ఈ ఏకాగ్రతను ఏకం చేయడమే ఇక్కడ ఈ భృకుటి దగ్గర అదే నిజమైన ధ్యానం. అది దేని ద్వారా వెలిగించాలి? ధ్యానం ద్వారా సద్గురు కృపతో ఆత్మజ్యోతి వెలిగింపబడుతుంది. అందుకే పతంజలి మహర్షి అంటారు, ఒక్క వెలిగే దీపంతో లక్షలాది దీపాలు మహాత్ములు వెలిగించగలుగుతారు. అది ఎవరు? ధర్మమేఘ సమాధి పొందిన మహాత్ములు మాత్రమే మన ఆత్మజ్యోతులను వెలిగించగలుగుతారు. అందుకే ధ్యానం చేయాలి. శరీరము ఆరోగ్యంగా ఉంటేనే ప్రపంచం కూడా ఆరోగ్యంగా మంచిగా కనబడుతుంది, అందంగా. మనం మన ఆరోగ్యం మనకు మంచిగా లేకుంటే నువ్వు బయట ఎన్ని ఉన్నా కూడా మనకు అవి అందంగా కనిపించాయి. ముందు మన ఆరోగ్యం బాగుండాలి, అవన్నీ మంచిగా కనిపిస్తాయి, అప్పుడు సంతోషం అనిపిస్తుంది. అప్పుడే భక్తి పరమార్థం రెండు అర్థమవుతుంది. మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడే ధ్యానం చేసినచో భక్తి ఏంటిది, భగవంతుడు ఎవరు, దేవుడంటే ఏంది అర్థము దానికి, గురువు అంటే ఏంది, అన్నీ మనకు ఈ ధ్యానం ద్వారా, గురువు యొక్క బోధనల ద్వారా, గురు జ్ఞానం ద్వారా, గురు కృప ద్వారా మాత్రమే మనకు అర్థమవుతుంది అంటారు బాబా గారు. ఒక్కసారి నేను ఊరి వాళ్ళను, కొందరు పిల్లల్ని హనుమంతులాగా తయారు చేస్తూ అని వారికి చెప్పాను. అయినా వాళ్ళు ధ్యాన సాధన చేయడానికి ముందుకు రాలేదు. కానీ ఈనాడు ఎక్కడెక్కడి నుండో ఇతర రాష్ట్రాల నుండి వచ్చి ఇక్కడ దర్శనం పొంది శక్తిపాతం పొంది వాళ్ళు ధ్యాన సాధన చేయగలుగుతున్నారు. ఈ ఆత్మశక్తిని వాళ్ళు దూరం వాళ్ళు పొందగలుగుతున్నారు. ఈరోజు లక్షలలో వాళ్ళు జ్ఞానాన్ని ధ్యానం చేస్తూ పొందుతున్నారని బాబా గారు ఇక్కడ అంటున్నారు. ఈ విధంగా ఈ సమాధి మందిరము బాబా గారిని ఈ శక్తి ఇలా ఎందరికో పనిచేస్తుంది. భక్తిని కోరే వాళ్ళు ఉండాలి. సద్గురువులకు సంతమాత్మలకు ఏం కావాలి? వాళ్ళు జ్ఞానం ఇవ్వండి బాబా, మాకు భక్తిని ఇవ్వండి అని మనం ఇట్లా వాళ్ళను ప్రార్థించాలి. దాన్ని మనం ఎంతైనా వాళ్ళు భక్తిని ఇస్తారు, జ్ఞానాన్ని జ్ఞానాన్ని కూడా మనకు ప్రసరింపజేస్తారు. అదే బాబాకి కావాలి. ఈ సమాజము, ఈ రాష్ట్రము, ప్రతి కుటుంబము కూడా, ఈ దేశం కూడా ఆధ్యాత్మికంగా నడిచినప్పుడే యువత ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు చేయగలుగుతుంది అని బాబా గారు అంటున్నారు. జై సద్గురు ఫులాజీ బాబా.
श्वासाच्या पलकड मंत्र नाही पार्वते आणि जीवाच्या पलकड देव नाही. ह्या नाणी आणि ऐश्वर्य आहे. आणि याच्यामध्ये पाच नंबर आहे याच्यामध्ये आणि दिले की आखरी शक्तिपात योग्य रहस्य ते वाचून पहा. हे मंत्र पंचाक्षरी, षडाक्षरी, द्वादशाक्षरी. अरे जीवन श्वासच नाही तर तुम्ही जपता काय? श्वासच गेला, बंद झाला की मेला, हे सर्वांना माहित आहे. म्हणून पार्वती मी बी ते सांगायलो, रेचक कुंभक करा. हरिपाठामध्ये सांगले ध्यानाबद्दल, रेचक कुंभक करा. एकनाथ महाराजांना समदमावरी हरी झाला. सममध्ये नाभीशी श्वास उभा करणं, दममध्ये बाहेर फेकणं. रेचक कुंभक मध्ये कुंभक मध्ये उश्वास नाभीशी उभा करा आणि होईल तेवढा उभा करा, नंतर बाहेर सोडून द्या, त्याला रेचक.